నీ మేకప్ ముఖం అటు పెట్టు.
మర్చిపోలేక నీకు మెసేజ్ పెడితే ఈ మిషన్ పక్కన పెడతావా?
నీకున్నంత మూడు స్వింగ్లు స్వింగ్ దగ్గర సాంగ్లు కూడా ఉండవు కదే. నీకు నేను గుర్తొచ్చాను, నీకు గతి లేక వచ్చాను, నీ గొంతుతో కాదు నీ గుండెతో చెప్పిస్తుంది ఈ మిషన్. ఈ రోజు సన్నబడినట్టున్నావు.
పానీపూరి పాయిజన్ అయితే మంచాన పడ్డా.
అప్పుడు నన్ను ఎందుకు వదిలేసావు?
You are unresponsible.
అది ఇర్రెస్పాన్సిబుల్, అన్రెస్పాన్సిబుల్ కాదు. తిరిగేటప్పుడు రోమియోలా ఉండాలి, తాళి కట్టేటప్పుడు క్యామియో అవ్వాలా?
గుంటూరు నుంచి గవర్నమెంట్ సంబంధం వచ్చింది.
కుర్రోడు బాగుంటాడా?
కుర్రాడుగా ఉండేటప్పుడు బాగుండేవాడు.
ఎందుకు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది మరి?
అంకుల్ ఆగేటట్లేదు, పిల్లలు వెంటనే కావాలంట, భయం వేసి బాయ్ చెప్పా.
ఫ్యూచర్లో బట్టా పొట్ట వస్తే ఏం చేస్తావు?
పెట్ట బట్ట పట్టుకుని పారిపోతా. జుట్టుదే ఉంది జీతం ఉంటే చాలు, బట్టదే ఉంది బంగ్లా ఉంటే చాలు.
ఎత్తులో ఉండేవని కాదు, ఎత్తుకొని తిప్పేవని చేసుకోండి. ఎప్పుడే నేను గుర్తొచ్చానా?
నా హార్ట్లో మజిల్స్ కాదు నీ మెమరీస్ ఉంటాయి. పడుకున్నప్పుడు గుర్తొస్తావు. అమ్మా కల్లో కూడా నువ్వే వస్తావు. అమ్మా పగటి కల్లో కూడా నువ్వే వస్తావు. ఆఖరిగా చెప్తా చెప్తా, సొంత ఖర్చులతో షాపింగ్ చేసేటప్పుడు గుర్తొచ్చు, అప్పుడంటే నువ్వే కట్టేవాడు కదా.
నన్ను లవర్ అనుకున్నావు, లోన్ అనుకున్నావే. ఆండాలమ్మ ఎంక్వైరీకి వస్తే నా గురించి ఏం చెప్పావే?
నేనేం చాడీలు చెప్పలేదు. వాడు జోకులకు పడితే జీవితంలో కూడా జారి పడతావు అని చెప్పా.
నా చెప్పు ఒకటి ఎందుకు తీసుకెళ్ళు?
చేసిన తప్పుకు చెప్పుతో కొట్టుకుందామని. ఈ మిషన్ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్ వేసేయాలి. నీ మీద చేతబడి చేపిద్దాం అనుకున్నాను, కానీ చెప్పులు బాగున్నాయి పట్టుకుని పారిపోయాడు.
చివరిగా ఏమని చెప్పాలా నాకు?
ఏ నాకేం ఇంట్రెస్ట్ లేదు. ఒక రిక్వెస్ట్, ఆ అండాలమ్మని వేసేవచ్చు కదా, ప్యాచప్ అవుదాం.
ఏంటి అది? జై ఆండాలమ్మ.
అరే సోమల్ గడ్డ, నువ్వంట్రా ఫంక్షన్కి బ్యాండ్ నాన్న బుక్ చేయలేదు, ఈ సూట్ వేసుకొస్తున్న సొంటిగాడు ఎవడో అనుకున్నాను. ఏం చేస్తున్నావురా?
I working in HP.
A వర్కా?
A పెట్రోల్ కాదురా, ప్రోగ్రామింగ్ చేస్తా నేను.
petrol పోసుకుని కత్తి నీకేంట్రా? మరి మన ఊరు బంకి ట్రాన్స్ఫర్ అయిపోవచ్చుగా. నేనురా.
Who are you?
నన్ను గుర్తుపట్టావా? ఒకే సెమ్ పట్టుకుని చెరువు కట్టుకెళ్ళే వాళ్ళం.
I can't గుర్తు.
అదేరా, పాస్ పోసుకుంటూ గోడల మీద నా పేరు నువ్వు, నీ పేరు నేను రాసుకునే వాళ్ళం. నువ్వైతే సంతకమే పెట్టేసేవాడివి.
I memory loss.
Oh you గుర్తులు you don't got it. చెరుకు దొంగతనంలో ఇద్దరు దొరికిపోతే మన షెడ్డీలు ఇప్పి సాయంత్రం వరకు సిమెంట్ రాయి మీద కూర్చోబెట్టారు కదరా. దెబ్బకి మన పిర్రలు ఆరిపోలే. నీకింత జుట్టు ఎక్కడ, నీకు బాలింత బట్ట కదా.
Got it, got it. Function start చేద్దామండి.
సరేరా, మన వాళ్ళు అక్కడ కళ్ళు తాగుతూ కాలక్షేపం చేస్తున్నారా. రే మన సోగ్గడు సోమలు గండు.
Call me Somu.
రే ఊరుకోరా, సూట్ వేసుకున్నంత మాత్రం నువ్వు సోము అయిపోతావేంట్రా? మాకు మాత్రం నువ్వు సోమల గండువే. కాసేపు మన మెమరీస్ మంచింగ్ చేసుకున్నారా. ఈడు మలయాళం సీడీలు తీసుకొచ్చి కంప్యూటర్లో బొమ్మలు వేసుకున్నప్పుడు అనుకున్నాను రా పెద్ద కంప్యూటర్ ఇంజనీర్ అవుతాడనే.
2 రూపాయలకే 2 గంటల సినిమా చూపించేవాడు.
రే ఈడు 10 రూపాయలకి ఆ సీడీ తీసుకొచ్చి 20 మంది 2 రూపాయలు నొక్కేసేవాడు రా. 30 రూపాయలు లాభం.
ఇప్పుడు ఆదాయం గురించి అవసరం. ఆ పద్దు వెనక పొద్దున వరకు తిరిగేవాడు.
అలా తిరిగి వాళ్ళ తాతకి ఈడు తోటలో దొరికిపోతే తాత చెట్టు కట్టేసి ఈడు తొడంతా సోమలగండు అని దూలగండు ఆకులతో రాయించాడు.
నన్నెందుకు ఎలా తగులుకున్నావు? ఫంక్షన్ స్టార్ట్ చేద్దానండి.
రే ఉండరా ఉండరా ఉండరా, ఫంక్షన్ అంటే గుర్తొచ్చింది. ఈడు ఒకసారి మెక్కడానికి మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళి ఎవడరా నువ్వు అంటే పెళ్లి కొడుకు తాలూకా దొరికిపెట్టరా. ఇది గుర్తుందా?
కొంచెం అనీజీగా ఉంది. ఆ హెడ్ మాస్టర్ ఒక్కడు బాగపడలేదా స్కూల్లో? అందరూ ఎదవలే.
సోమలగుండు ఏం సొనుగుతున్నావురా? ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు?
పెప్సీతో పఫ్ తిన్నాను కదా, పొట్టలో కొంచెం తిరుగుతుందిరా.
ఆ తిరిగితే దాన్నే ఉందిరా, మన సెమ్ ఇంకా అలానే ఉంది.
మన స్కూల్ టాయిలెట్లు కంపు కదరా.
సెరుగుట్టు తీసుకెళ్తారా? ये आंध्रा वाला अल्कोहलिक भी है, वर्कहोलिक भी है, अर्धरात्रि వరకు काम करता है।
బగ్స్ ఫిక్స్ చేస్తున్నా.
कंप्यूटर में बग्स फिक्स करना है ना, बुक्स में कैसा करता है? ఒక్కసారి బుక్ देखो।
मैं नहीं देखूंगी।
बुक देखो मुझे एक बार देखो बुक।
छोड़ दो मुझे। वो मैनेजर देखता है, छोड़ो।
Wait bye.
I love you Preeti Pandey. कोई नहीं देखा है ना साई? आपको इंडियन मैप मालूम है ना? आप लोग नीचे होता है, हम लोग ऊपर होता है। इंక ఎలా आपको प्यार करेंगे? हम बस चपाती खाते हैं। आप लोग बस में, ट्रेन में గుడ్డు కారం डाल के रात्रि కూడా రైస్ खाएंगे। माको पाइल्स प्रॉब्लम आएंगे। आप लोग पलुकुलो केसरा भी नहीं खाएंगे। हमको कमल हासन नहीं चाहिए, हमको विमल हासन पान मसाला चाहिए। आपको पुलिहोरा पकड़ो।
ఇదేందిరా ఇది? ఇది హిందీయా ఉర్దూవా? పలుకులలో కేసరి పాన్ మసాలా తప్ప ఏం అర్థం కాలేదు. హిందీ ఎలా అయినా నేర్చుకుని ఆ పాట్న పాపని ఎలా అయినా పడేయాలరా. నువ్వు నేర్చుకునే లోపు ఆ మేనేజర్ గారు ఆ పాపని వేరే ప్రాజెక్ట్లో పెట్టి కాకా పట్టి ప్రమోషన్ చేతిలో పెట్టి పాట్నాలో మకం పెడతారులే. సొల్లొద్దురా, సలహా చెప్పు. ఈసారి వినకుండా ఈ వాక్మెన్లో రికార్డ్ చేయి బంగాకుండా. వీళ్ళు ఇచ్చే శాలరీ సగం ఈఎంఐకి పోతుంది, సగం ట్యాక్స్లు పోతుంది. రే ఆ మేనేజర్ గారిని కాఫీ పట్టుకుని క్యాఫ్టే రమ్మంటున్నారు పో. వెళ్ళాడు సంక నాకు. బిమల్ పాన్ మసాలా ఏందివే? పాట్నా పాప వెళ్ళిందే. అవునా ప్రీతి మే ప్యార్ కర్తా హూం.
మొన్న నీకు చెప్పింది మాలూమ్ नहीं है क्या? हमको इडली में सांबार, डोसा में चटनी नहीं खा सकता है। हम पुष्पा क्यों हिट गया मालूम? పుష్ప పొద్దు నుంచి పాన్ పరాగే खाता है, అందుకే హిట్ है।
అది అన్నీ మిక్స్ చేసి ఏదో చెప్పిందిరా, ట్రాన్స్లేట్ చేయరా. ఇడ్లీ సాంబార్, పుష్ప, పాన్ పరాగ. ఈ హిందీని హృతిక్ రోషన్ కూడా ట్రాన్స్లేట్ చేయలేడురా.
జస్ట్ ఇప్పుడే నీ జీవితం తెలిసింది హే. నాకు చపాతీ ఇష్ట హే, చల్దనం भी खा सकता हूँ। కూరలో కారం ఎక్కువైతే కిల్లి పాంతిని కవర్ కర్ సక్తా హూँ. మింత్రాలో షాపింగ్ ఇష్టం హే, బట్ మీషో भी అడ్జస్ట్ కర్ సక్తా హూँ.
పాట్నా పాప పడిపోయిందిరే. ఏం చెప్పిందిరా? సాయి, ఉట్టి అన్నం ఇష్టం లేకపోయినా ఆవకాయ అన్నం అంటే ఇష్టం. కారాలు మిరియాలు మీరు బాగా నూరినా మీఠా పాన్తో అడ్జస్ట్ అవుతా, అదేం పెద్ద కష్టం. పోనీటైల్ ఇష్టమే, పోనీలా జడేసుకుంటే అందులో ఏం నష్టం. సబ్ టైటిల్స్తో మూవీ చూసిన వాళ్ళు శుభలగ్నంకి సిద్ధం. ఏ కైసా ఫీలింగ్ ఏరే.